ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 8లో డబుల్ బెడ్రూమ్ పక్కన 2 ఎకరాల ఖాళీగా ఉన్న ప్రభుత్వంలో అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు, అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు, అయిన పేదలను ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అర్హులైన పేదలను మా బతుకులు ఎప్పుడు ఇవ్వాలి అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు. దానికి జిల్లా కార్యదర్శిగా రావడం జరిగింది. ఈ భూమి మీద పోరాటాలు నడుపుతూ ఉంటే, గుడిసెలేస్తూ ఉంటే అనేక రాజకీయ నాయకులు అనేక కోణాల్లో మాట్లాడుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఏదేమైనా ఎవరు మాట్లాడినా ఎవరు చేసినా ఈ అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ కొలనుపాక శాఖ, ఆలేరు మండల శాఖ ఆధ్వర్యంలో పోరాటాలను కొనసాగిస్తాం. ఈ పోరాటాలకు సంబంధించిన అర్హులైన పేదలు కూడా సిద్ధంగా ఉన్నారు. మేము లీస్ట్ అవుట్ చేసినా కూడా చాలా పేదలు ఎవ్వరికి ఏం లేదు, ఒక కుటుంబంలో ముగ్గురున్నా నలుగురున్నా కనీసం 60 గజాలు లేని పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన విషయంలో ఇలా జిల్లా కార్యదర్శి ఇక్కడ ఈ స్పాట్ మీదకి రావడం జరిగింది. ఇప్పుడు జిల్లా కార్యదర్శి గారు ఇక్కడ ఈ భూమిని పరిశీలన చేసి మాట్లాడడానికి జరుగుతుంది. మనం అందరం కూడా ఏ విషయం అయితే చెప్తాడో ఆ విషయం మీద మనం అందరం కూడా ఈ మూమెంట్ స్టార్ట్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ,
ఒంటరి చేస్తే వచ్చిందని మీరు అనుకుంటున్నారు, కానీ అది సాధ్యం కాదు. మేము కొన్ని డిమాండ్ల మీద ఏదైతే ప్రజలు కోరుతున్నారో ఆ కోరే డిమాండ్లన్నీ మేము సపోర్ట్ చేస్తే వాళ్ళకు ఉపయోగం జరుగుతుందని మేము మీకు సపోర్ట్ చేశాం. మీ వల్ల ఏదో వ్యక్తిగత ప్రయోజనాలు పొందడానికి ఈ ప్రభుత్వానికి సహాయం చేయలే, ప్రజలకు సహకారం అందుతుందని సహకారం మీ ప్రభుత్వానికి మా ఓట్లను ట్రాన్స్ఫర్ చేశాం. దాదాపు 33 జిల్లాలలో మా పార్టీ ఓట్లను మీకు వేసాం. మీకు 90 ఓట్లు ఉండొచ్చు, మా 10 ఓట్లు ఉండొచ్చు. 10 ఓట్లు వస్తేనే 100 అయినాయి మీకు. కాబట్టి మాకు బలమైన పార్టీ, బలమైన ఓట్లు ఉన్నాయి, బలమైన ట్రాన్స్ఫర్ ఓట్లను మీకు ట్రాన్స్ఫర్ చేశాం. మీరు ఆ రకమైన ఒక స్నేహ పూర్వకమైన సంబంధాల్ని రాష్ట్రంలో కొనసాగిస్తున్నాం. కానీ మీరు ఇక్కడ కొలనుపాకలో మా మీద ఒత్తిడి చేయడం, ప్రజలకు పట్టాలు ఇవ్వకపోవడం, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకపోవడం ఏందండి? ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి అభ్యంతరం ఏమొచ్చింది? కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కలెక్టర్ గారు ప్రజల కోసం పనిచేస్తున్నాడు, మేము హర్షిస్తున్నాం, దానికి అభ్యంతరాలు ఏం లేవు. కానీ ఇక్కడ ఇండ్లు లేనటువంటి వాళ్ళు, స్థలాలు లేనటువంటి వాళ్ళు కొలనుపాకలో ఉన్నారు, అది మీరు గుర్తించండి. కొలనుపాకలో ఉన్న జనం వాళ్ళు ఇండ్లు లేని వాళ్ళ, ఇండ్లు ఉన్న వాళ్ళ మీరు ఐడెంటిఫికేషన్ చేయండి. మీరు ఊరికే ఇది అధికారులు ప్రజాప్రతినిధులు మీరు తిరుగుతున్నారు కదా, ఈడుండ్రా ఆడుండ్రా, ఈడ అవుపడుతున్నారు కదా. పెద్ద గ్రామం ఇది, పెద్ద గ్రామం కొలనుపాక గ్రామం, చాలా పోరాటాలకు నాంది పలికినటువంటి గ్రామం. ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, కమలాదేవి గారు, లేకపోతే ఇంకా అనేక మంది ప్రముఖులు ఈ ఊర్లో పుట్టి పెరిగి ఉద్యమాన్ని నడిపినటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీ ఈ ప్రాంతంలో ఉన్న మీరందరూ కూడా ఈ వెంటనే ఈ ఇంటి స్థలాలు ప్రభుత్వం కేటాయించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక మీరు కేటాయించకపోతే మేము పోరాటమే చేస్తాం. ఎంతవరకు దాకైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇవ్వాల్సిందే, దీనికి వేరే మార్గం లేదు. ఖాళీగా ఉందండి. వివాదం ఉంటే మేము అడగనే అడగం, లేకపోతే కబ్జాలు ఉంటే అసలే అడగం మేము. కబ్జాలు లేరు, వివాదం లేదు, ఖాళీగా ఉంది. దానికి ఇస్తాం, దీనికి ఇస్తామంటే ఇచ్చే స్థలాలు చాలా ఉన్నాయి. అవతల కాలువ అవతల 8-9 ఎకరాలు అవపడుతున్నది, అది దేనికైనా వాడుకోవచ్చు. అందు గురించి ఈరోజు కొలనుపాక గ్రామాన్ని సందర్శించి లేనటువంటి లబ్ధిదారుల యొక్క జాబితాను కూడా దాదాపు 50 మంది లిస్టు ఎమ్మెల్యే గారికి అందజేశాం, కలెక్టర్ గారికి అందజేశాం, మా రాష్ట్ర సెక్రటరీ కూనంనేని సాంబశివరావు గారికి కూడా పంపించాం. కాబట్టి మీరు వెంటనే స్పందించండి. దయచేసి అందరికి పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.